Hi hello guys, welcome back to the channel. So ఇవాళ అయితే మనం రాహుల్ ఈవీ ఎలక్ట్రికల్ షోరూమ్ దిల్సుఖ్ నగర్లో అయితే ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి అతి తక్కువ ధరలకి ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే దొరుకుతున్నాయంటే, అది కూడా కస్టమైజ్డ్ బ్యాటరీస్తో మీకు 50-60 కిలోమీటర్ల రేంజ్ నుంచి 240 కిలోమీటర్ల రేంజ్ వరకు కస్టమైజ్ అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. అది తక్కువ ధరలకి కేవలం 50,000 దగ్గర నుంచే మీకు వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది అంటున్నారు. అలాగే వీళ్ళ దగ్గర బాగా ఫేమస్, నాకు ఎక్కువ కాల్స్ వచ్చేది 3 వీలర్ వెహికల్ గురించి. సో దివ్యాంగుల కోసం డిజైన్ చేసినటువంటి 3 వీలర్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి నాకు ఎక్కువ మంది అడుగుతుంటారు. సో దాని ప్రైస్ అలాగే వాటి కస్టమైజేషన్ డీటెయిల్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అయితే మీకు ఇవాళ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే లేడీస్కి ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి, అలాగే రైతులకి ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి, కాలేజ్ స్టూడెంట్స్కి ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ వీడియో మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే మాక్సిమం ట్రై చేయండి. వెహికల్ మీకు ఎలాంటి వెహికల్ కావాలన్నా సరే మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళ షోరూమ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీరు అక్కడ నుంచి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో మొబైల్ నెంబరు అలాగే వీళ్ళ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అడ్రస్కి సంబంధించినవి ఎవ్రీథింగ్ అయితే మీకు కామెంట్లో పిన్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. So hi sir.
Hi Teja.
Sir, మన దగ్గర ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, ఎంత ప్రైజ్లో ఉన్నాయి, లేడీస్కి ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళకి ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి, ఒకవేళ ఎవరైనా రైతులకు కావాలంటే వాళ్ళకి ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి, ఒకవేళ ఎవరైనా షాప్స్ వాళ్ళు ఉంటే వాళ్ళు వెయిట్ మోస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి?
తేజ, ఇక్కడ దాదాపు నేను అంటే మా రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్ అనేది ఫస్ట్ నుంచి సైకిల్స్ అమ్ముతున్నాం మేము. సైకిల్స్ అనేది కొంచెం ఇది వచ్చేసి డబల్ బ్యాటరీ నెక్స్ట్ జూ కంపెనీ Lakshmi Mittal group వాళ్ళకు.
ఓకే.
ఇక్కడ ఒక బ్యాట్ ఉంటుంది తేజ, ఇక్కడ ఒక బ్యాట్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఈ రెండు బ్యాటరీలతోని 70 కిలోమీటర్ ప్రయాణం చేసుకోవచ్చు.
70 కిలోమీటర్లు.
70 కిలోమీటర్లు మామూలుగా త్రాటిల్తోని రైట్తో మొత్తం కలిపి 100 కిలోమీటర్ కూడా పోవచ్చు ఈ సైకిల్తోని.
ఓకే ఓకే.
సో ఇది వచ్చేసి దీని ధర వచ్చేసి ఇంత ముందుకు 44,000 ఉండే తేజ. సో ఇప్పుడు డిస్కౌంట్లో వస్తుంది, 40,000కు వస్తుంది ఇది.
ఓకే.
ఇది సైకిల్.
వారంటీ ఎంత వస్తుంది సార్ ఇది?
వారంటీ బ్యాటరీకి 2 years వస్తుంది and సైకిల్కి 1 year warranty.
Okay okay.
So battery 18 months replacement ఉంటుంది, 6 నెలలు ప్రోరేటా పర్సంటేజ్లో ఇస్తారు.
Okay.
మోటార్ కంట్రోలర్కి 1 year ఉంటుంది తేజ.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి అండ్ సైకిల్ స్పీడ్ వచ్చేసి 25 స్పీడ్ ఉంటుంది.
Okay.
Without licence, without registration నార్మల్గా వాడుకోవచ్చు సైకిల్ లాగానే.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇది తున్వాల్ కంపెనీ స్పోర్ట్స్ 63.
ఓకే.
దీంట్లో 4 బ్యాటరీలు వేస్తే 50,000కి ఇస్తున్నాం. 40 నుంచి 50 కిలోమీటర్ వస్తుంది. ఈ 5 బ్యాటరీలు వేస్తే మీకు 60 కిలోమీటర్లు వస్తుంది.
Okay.
రేట్ వచ్చేసి 55,000.
ఓకే.
అండ్ ఇందులోనే గ్రాఫిన్ బ్యాటరీలు 5 బ్యాటరీలు వేస్తే 63,000, 70 నుంచి 80 కిలోమీటర్లు వస్తుంది. ఇందులోనే లిథియం అయాన్ పెద్ద బ్యాటరీ వేస్తే 90 to 120 kilometre వరకు వస్తుంది. దీని ధర వచ్చేసి 90,000కి వస్తుంది. సో ఇది కలర్స్, బ్లాక్ కలరు, ఇది రెడ్ కలరు, ఇది blue colour and white colour కూడా ఉంటుంది.
ఓకే.
సో ఇవి ఏంటంటే హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు 5.5, 5.4, 5, 4.9 హైట్ ఉన్న వాళ్ళకి ఇది కంఫర్ట్ ఉంటుంది.
ఓకే.
సో హైట్ తక్కువ ఉంటుంది, స్పీడ్ పికప్ మాత్రం చాలా బాగుంటుంది.
అండ్ లగేజ్ కూడా వేసుకోవచ్చు, వాటర్ క్యాన్లు అన్ని విధాలుగా ఒక ఇంటికి అన్ని పనులు చేస్తుంది.
వెహికల్ చూడడానికి కూడా ఏదో ప్లెజర్ వెహికల్ లా అనిపిస్తుంది.
ప్లెజర్ లాగా ఉంటుంది, యాక్టివా లాగా, స్కూటీ పెప్ లాగా ఉంటుంది.
ఓకే.
ఇది లేడీస్కి అయితే చాలా చక్కగా బ్యాలెన్సింగ్గా, వెయిట్ తక్కువ ఉంటుంది. మెయిన్గా 55 కిలోలు ఉంటుంది. వాళ్ళు సడన్గా సిగ్నల్ దగ్గర సడన్ బ్రేక్ వేయాలన్నా కూడా వాళ్ళకి అటు ఇటు కాకుండా ఈజీగా బ్యాలెన్సింగ్ చేసుకుంటారు.
ఓకే.
చాలామంది లేడీస్ కొన్నారు, వాళ్ళ ఒపీనియన్ నేను అడగడం జరిగింది.
ఓకే.
వాళ్ళకి వెరీ కంఫర్ట్గా ఉంది. స్కూల్కి తీసుకుపోవడం, ఆఫీస్కి పోవడం, కూరగాయలకు పోవడం, పర్సనల్గా వాళ్ళు పనులు చేసుకోవడానికి ఈ వెహికల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ దీనికంటే కొంచెం హైట్, ఇది ఆల్ఫా లైట్ అంటాం దీన్ని.
ఓకే.
సో ఇది లెంత్ ఉంటుంది, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకు 5.6 5.7 ఉన్న వాళ్ళకు ఇది బాగుంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి 5 బ్యాటరీలు వేసిస్తాం డైరెక్ట్, దీంట్లో 4 బ్యాటరీలు వేయట్లేదు.
ఓకే.
5 బ్యాటరీలు వేస్తే డైరెక్ట్ ఇది 63,000. సో 63,000కు 5 బ్యాటరీలతో ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది 70 నుంచి 80 కిలోమీటర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆల్ఫా ప్రో, ఇది కొంచెం హెవీ లగేజ్, యాక్సెసరీస్ కూడా స్ట్రాంగ్ ఉంటాయి. సో ఇది లగేజ్ అవన్నీ పెట్టుకోవచ్చు. రీసెంట్గా మనం కొన్ని వీడియోల్లో మనం చెప్పడం జరిగింది. ఇది 75,000కు లెడ్ యాసిడ్ బ్యాటరీలు 43 AH పెద్ద బ్యాటరీలతోటి. సో 80 నుంచి 100 కిలోమీటర్ మైలేజ్ వస్తుంది. 9 గంటలు ఛార్జింగ్ పెట్టుకోవాలి. లెడ్ యాసిడ్ బ్యాటరీలు 1 year warranty బండి. ఇదే బండికి సింగిల్ బ్యాటరీ లిథియం అయాన్ తోటి 98,000కు 100 నుంచి 120 కిలోమీటర్కి ఇస్తున్నాం. ఇదే బండి డబల్ బ్యాటరీ 200 నుంచి 240 కిలోమీటర్లు 1,50,000కి చేంజ్ ఓవర్ పెట్టి ఇస్తున్నాం. ఇటేస్తే ఈ బ్యాటరీతో నడుస్తుంది, ఇటేస్తే ఈ బ్యాటరీతో నడుస్తుంది. సో సెంటర్ లాకింగ్ అన్నిటికీ రిమోట్, సెంటర్ లాకింగ్ అన్నీ ఉన్నాయి. సో 10 ఇంచ్ టైర్లు ఇవన్నీ విలేజ్లలో కూడా దొరుకుతాయి.
ఓకే.
ట్యూబ్లెస్ టైర్లు, డిజిటల్ డిస్ప్లే ఉంటుంది, బ్యాటరీ గ్రాఫ్ తెలుస్తుంది, పాయింట్ తెలుస్తుంది, వోల్టేజ్ తెలుస్తుంది, ఛార్జింగ్ ఎంత వోల్టేజ్ అయింది తెలుస్తుంది. సో ఛార్జింగ్ డిశ్చార్జ్ తెలుస్తుంది, ఛార్జ్ తెలుస్తుంది, ఈ రెండు తెలుస్తాయి. ఛార్జర్లో కూడా తెలుస్తుంది ఛార్జింగ్ ఎంత అయింది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మినీ లిథినో, ఇది దీనికంటే కొంచెం ఇది చిన్నది.
Okay. ఓకే.
సో ఇది కూడా ఇంచుమించు అదే ప్రైజ్లో వస్తుంది, ఒక 1,500 తక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వేరే కలర్, ఆల్ఫా ప్రో, అదే peacock colour, red colour, black colour, white colour, ఇవి ఉన్నాయి ఆల్ఫా ప్రోలో.
ఓకే.
ఈ తున్వాల్ సంబంధించినవి.
ఓకే.
తున్వాల్ సంబంధించింది నెక్స్ట్ వచ్చేసి త్రీ వీలర్. త్రీ Wheeler కూడా చెప్తాను.
Okay.
త్రీ వీలర్ వచ్చేసి ఇది సింగిల్ సీటు. ఈ సింగిల్ సీట్ వచ్చేసి 5 బ్యాటరీలు ఉంటాయి తేజ, దీని వెనకాల ఉంటాయి.
ఓకే.
సో పర్సనల్గా నేను ఒక్కనికి, నాకు ఒక్కనికి చాలు, నేను ప్రయాణం చేసుకుంటా అంటే ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ బ్యాటరీస్ ఉంటాయి. ఈ Batteries నేను ఇప్పుడు గ్రాఫైన్ బ్యాటరీస్ ఇస్తున్నాం.
Okay.
ఈ బ్యాటరీస్ తీసేసి లిథియం అయాన్ బ్యాటరీ వేస్తే ఇది 100 కిలోమీటర్లు వస్తుంది.
Okay.
100 కిలోమీటర్లు 3 years warranty lithium ion బ్యాటరీకి, వెహికల్కి 1 year warranty. Cost వచ్చేసి ఇది 1,45,000కి 60 కిలోమీటర్లు వస్తుంది.
So 1,65,000కి 100 కిలోమీటర్లు వస్తుంది. అదే గ్రాఫైన్ బ్యాటరీలతో అయితే 1,30,000కి వస్తుంది.
ఓకే
70 నుంచి 80 కిలోమీటర్ వస్తుంది. ఇది
సార్, ఇదే డబుల్ సీట్తో అయితే సార్?
డబల్ సీట్ అయితే 20,000 ఎక్స్ట్రా.
20,000 ఎక్స్ట్రా పడుతుంది.
అంటే 1,50,000కి డబల్ సీట్ 70 నుంచి 80, 1,65,000కి 60 కిలోమీటర్ లిథియం అయన్ బ్యాటరీతో వస్తుంది. 1,85,000కి 100 కిలోమీటర్ వస్తుంది తేజ. సో ఈ మధ్య కాలంలో సేల్స్ పెరిగినాయి ఇవి త్రీ వీలరు, చాలా డిమాండ్ ఉంది.
అవును సార్, మంచి డిమాండ్ ఉంది. ఎక్కువ మంది నన్ను కూడా ఇదే అడుగుతూ ఉంటారు.
డైలీ నేను దాదాపు కర్ణాటక, కేరళలో దూరం వాళ్ళు కూడా డబ్బులు వేసి అకౌంట్లు వేసి
ఇప్పుడు వేరే వాళ్ళు ఎక్కడైనా వేరే అదర్ స్టేట్స్ నుంచి మీకు కాల్ చేసి వేయమంటే వేస్తారా సార్ మీరు వెహికల్?
వేసేసాం, చాలా ఆల్రెడీ చేసాం. ఆంధ్ర, తెలంగాణ ఎట్లాగో వెళ్తున్నాయి.
ఓకే.
రీసెంట్గా కర్ణాటక వేసాము, తర్వాత కేరళకి వేసాము, ఒరిస్సాకి వేసాము. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాళ్ళే పెట్టుకుంటారు. సో వెహికల్ మంచిగా ఉంటే చాలు, మళ్ళీ ఏమేం ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తున్నారు. వాళ్ళకి బ్రేక్ షూస్ ఒక సెట్, బ్రేక్ కేబుల్స్ ఒక సెట్ ఇస్తున్నాము. అది ఎప్పుడైనా పోతే అక్కడ మార్చుకోవడానికి.
ఓకే
సో ప్రాబ్లమ్స్ దీంట్లో ఏముండవు, జనరల్గా నార్మల్ మెకానిక్ కూడా చేస్తాడు ఇవి, సింపుల్ ఉంటాయి.
ఓకే సార్, దీన్ని టాప్ స్పీడ్ ఎంత? ఇది లో స్పీడా హై స్పీడా?
ఇది low speed vehicle, without licence, without registration. And physical handicap వాళ్ళే కాకుండా బ్యాలెన్సింగ్, డ్రైవింగ్ రాని వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు అందరూ మంచిగా వాడుకోవచ్చు.
పెద్దవాళ్ళు, డ్రైవింగ్ రాని వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
సింగిల్ సీట్ ఎంత వెరీ షార్ట్ కట్లో టర్న్ అవుతుంది, డబల్ సీట్ కొంచెం లెంత్ ఉంటుంది.
అవును. ఓకే.
సో మంచి వెహికల్ ఇది. యాక్చువల్గా హెడేక్ ఉండదు టెక్నికల్గా, మాకు కూడా సర్వీస్ పరంగా ఏం ప్రాబ్లం ఉండదు, అమ్మినామంటే మర్చిపోవాల్సిందే.
ఓకే. ఓకే.
సో అలాంటి వెహికల్ ఇది బాగుంది.
దాన్ని స్పీడ్ ఎంత sir? Top speed 35.
Speed 35 Teja, 35. 3 modes ఉంటాయి, first mode, second mode, third mode.
Okay.
బాగా అప్ ఎక్కాలి, బాగా స్పీడ్ వెళ్ళాలంటే థర్డ్ మోడ్ వెళ్ళొచ్చు.
ఓకే.
అండ్ రిమోట్ ఉంటుంది, Central locking system ఉంటుంది, రివర్స్ ఉంటుంది, హ్యాండ్ బ్రేక్ లాగా కింద లాక్ ఉంటుంది.
Okay.
సో అంతా డిజిటల్.
Hill hold assist లా ఉంది దీనికి.
ఇట్లా హాయిగా కూర్చోవచ్చు, సీట్ని కూడా కొంచెం ముందుకు వెనకకు జరుపుకోవచ్చు, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది,
మన కార్లో లాగా సీట్ అటు ఇటు మూవ్ చేసుకోవచ్చు.
మూవ్ చేసుకోవచ్చు. సీటు ఫ్లెక్సిబుల్, వాళ్ళ బరువు ఎక్కువ ఉన్నారనుకోండి ఫ్రీగా ఉండడానికి, హైట్ ఉన్నారనుకోండి, అట్లా కంఫర్ట్గా ఉంది.
అడ్జస్ట్మెంట్ చేసి సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకే సార్, దీనికి రివర్స్ మోడ్ ఉందా?
రివర్స్ ఉంది, ఇది ఉంది కదా డ్రైవ్ మోడ్, are అంటే reverse mode.
రివర్స్ మోడ్ ఉంది. Okay.
And 10 inch టైర్లు, ఊర్లో కూడా టైర్లు యాక్టివా టైర్లు దీనికి వచ్చేస్తాయి, ట్యూబ్లెస్ టైర్.
ఓకే. సార్, దీంట్లో ఏమేమి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్?
వచ్చేసి రెడ్ కలర్, మెరూన్ కలర్ అంటాం, and white colour, and silver colour, black colour, 4 colours ఉన్నాయి.
Okay.
సో ప్రజెంట్ అయితే ఎక్కువ సిల్వర్, వైట్ ఉన్నాయి, అండ్ బ్లాక్ కలర్ కూడా స్టాక్ ఉన్నాయి. రెడ్ కొంచెం తక్కువ ఉన్నాయి, మేబీ ఈ మంత్లో ఎండింగ్ వరకు రెడ్ కూడా వస్తున్నాయి.
సార్, ఈ కలర్స్ అన్నీ సేమ్ కలరా? ఒక్కో కలర్ ఒక్కో ప్రైస్లో ఉంటుందా?
కలర్కి అన్ని కలర్లకు ఒకటే ప్రైస్.
ఒకటే ప్రైస్. సార్, ఇంకేం వెహికల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర?
నెక్స్ట్ వచ్చేసి తేజ, మనం ఫస్ట్ నుంచి అమ్ముతున్నాం ఒరేవా. ఒరేవా అనేది ఇదేంటంటే కొంచెము ఇండియాది అజంతా వాచ్ వాళ్ళది. So made in India. వాస్తవం చెప్పాలంటే దాదాపు అన్ని ఫైబర్ పార్ట్లు ఇండియాలోనే తయారవుతాయి. బండి దాదాపు Made in India vehicle, దాదాపు 90% ఇండియాదే.
Made in India vehicle.
మోటార్ కంట్రోలర్ కొన్ని ఇంపోర్టెడ్ ఉంటాయి. అండ్ ఇండియన్ రోడ్స్ తగ్గట్టు డిజైన్ చేశారు. ఇంతకుముందుకు మనకు 4 బ్యాటరీలతో ఇచ్చేవాళ్ళం, బేసిక్ లెడ్ యాసిడ్ సీట్ కింద ఇచ్చేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు కొత్తగా తేజ నీకు చూపిస్తాను, 5 బ్యాటరీలతో కూడా వేసుకోవచ్చు. అంటే 60 వోల్ట్స్ చేశారు, ఇంతకుముందు 48 వోల్ట్స్ ఉండే.
ఓకే.
సో మేమేం చేశామంటే ఇక్కడ బ్యాటరీ పెట్టి బ్రాకెట్ పెట్టి కదలకుండా, సో దీంట్లో ఛార్జర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ 5వ బ్యాటరీ ఇచ్చాము.
ఓకే.
ఇప్పుడు మైలేజ్ ఇంతకుముందుకు ఏంటంటే 50 నుంచి 60 ఉండేది, ఇప్పుడు ఇది వచ్చేసి 70 నుంచి 80 కిలోమీటర్ మైలేజ్ వస్తుంది.
ఓకే.
సో లేడీస్కి ఏజ్ వాళ్ళకు చాలా బాగుంటుంది. హైట్ ఉంటుంది జర కార్.
ఇది కూడా లో స్పీడ్ వెహికల్ కదా సార్?
ఇది లో speed, without licence, without registration.
Okay.
So ఇది కొంచెం కంఫర్ట్గా లుకింగ్ కూడా ఇండియన్ లుక్ ఉంటుంది తేజ.
ఓకే.
ఇది దీంట్లో మెయిన్ ఏంటంటే మిర్రర్స్ కూడా లైట్ వస్తాయి నైట్ పూట
ఇండికేటర్ లైట్స్ మిర్రర్స్కే వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తాయి. నేను చూపిస్తాను మీకు. ఇందులో బ్యాటరీస్ ఉన్నాయి.
ఓకే.
సో ఇది ఆరను. సో ఇది head light, LED, upper dipper. So light లేకపోతే ఇట్లా నైట్ విజన్ ఇలా వస్తాయి.
ఓకే.
డే ఇది
ఆ డేనే ఇంత బాగా వస్తుంది అంటే నైట్ ఇంకా బాగా వస్తుంది.
బాగా వస్తాయి. లైట్ పరంగా మంచిగా ఉంటుంది. ఇండికేటర్లు కూడా ఇక్కడ మిర్రర్స్కి వస్తాయి, కింద వస్తాయి,
రెండు కింద పైన రెండు ఇండికేటర్స్ వస్తున్నాయి.
వస్తాయి, ఇటు సైడ్ కూడా వస్తాయి.
సో ఇది వారంటీ ఎట్లా ఉంటుంది సార్ ఇది?
వారంటీ సేమ్ ఇది లిథియం అయాన్తో వేసుకోవచ్చు, లెడ్ యాసిడ్తో వేసుకోవచ్చు, గ్రాఫైన్తో వేసుకోవచ్చు. ప్రజెంట్ గ్రాఫైన్తో వేస్తున్నాం. 68,000 ఉంది, కొంచెం డిస్కౌంట్లో 64కి అట్లా డిస్కౌంట్ చేస్తాం.
లెడ్ యాసిడ్ వేస్తే సార్
లెడ్ యాసిడ్ వేస్తే మనకు 58కి వస్తుంది.
ఇప్పుడు హైయెస్ట్ మనం దీనికి లిథియం అయన్ వేస్తే హైయెస్ట్ రేంజ్ ఎంత ఇస్తున్నారు దీనికి?
హైయెస్ట్ రేంజ్ మనకు దీనికి లిథియం అయాన్తో అయితే అదే 100 to 120 single battery.
120. Price ఎంత పడుతుంది Sir ఇది? ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చేసి సేమ్ 98,000 ఉంది, 95కి వస్తుంది.
ఓకే.
సో ఇది ఒరేవాలో 3 మోడల్స్ ఉండే. ప్రజెంట్ అయితే అలీష్నే మనం ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాం. మిగతాయి కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి ప్రమోట్ చేయట్లేదు.
ఓకే.
12 ఇంచ్ టైర్లు ఇవి, ట్యూబ్లెస్ టైర్లు Teja.
Okay.
So dicky place కూడా ఉంటుంది మంచిగానే. సో బ్యాటరీస్ ఇక్కడ వస్తాయి. ఇందులో గ్రాఫైన్ బ్యాటరీలు ఉన్నాయి ఆల్రెడీ. ఇందులో 4 బ్యాటరీస్, ముందు ఒక బ్యాటరీ. సో మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు ఇక్కడ. సో ఇది ఒరేవాకి సంబంధించింది. తర్వాత నెక్స్ట్ కొంతమంది ఏమంటున్నారంటే ఒరేవా 40 స్పీడే కదా, 12 ఇంచుల టైర్లు కావాలి, కొంచెం హైట్ ఉండాలి, స్పీడ్ కొంచెం ఎక్కువ పోవాలి, 45 50 స్పీడ్ ఉండాలి అంటే అప్పుడు ఏం చేస్తున్నామంటే ఈవీ ట్రిక్ అని ఉంది.
ఇది డిస్క్ బ్రేక్ ఉంటుంది, పికప్ బాగుంటుంది.
ఓకే.
ఇది 12 Inch tyre, motor కూడా కొంచెం హెవీ కెపాసిటీ.
Okay.
సో ఈ బండి మనకు ఓన్లీ లిథియం అయాన్ మాత్రమే సూటబుల్.
ఓకే.
దీంట్లో మనము లెడ్ యాసిడ్ గ్రాఫైన్ బ్యాటరీలు వేయలేము. సో లిథియం అయాన్ బ్యాటరీతో 60 వోల్ట్స్ 26 Ah బ్యాటరీతో అయితే దీని ధర 78,000. అదే 60 వోల్ట్స్ 36 AHతో అయితే దీని ధర 98,000. 98,000కు 90 నుంచి 110 కిలోమీటర్ వస్తుంది.
ఓకే.
సో ఇది స్పీడ్ ఎక్కువ కాబట్టి 80 నుంచి 110, కొంచెం మైలేజ్ తగ్గుతుంది కదా. సో అందుకని కొంతమంది దీని పికప్ను చూసి, దీని హైట్ను చూసి కొంతమంది కొంటున్నారు ఇది.
ఓకే.
సో హైట్ పరంగా 4.9 నుంచి 6 ఫీట్ హైట్ వరకు అందరికీ సూటబుల్ వెహికల్ మన దగ్గర ఉన్నాయి తేజ.
ఓకే.
సో ఏ బండిలో అయినా ఇప్పుడు మనకి ఇన్ని బండ్లు ఉన్నాయి కదా, ఇన్ని బండ్లల్లో లిథియం అయాన్ వేసుకోవచ్చు, లెడ్ యాసిడ్ వేసుకోవచ్చు, గ్రాఫైన్ వేసుకోవచ్చు.
ఓకే.
ఈవీటిక్లో మాత్రమే లిథియం అయాన్, మిగతా అన్ని బండ్లల్లో అన్ని రకాల బ్యాటరీలు వేసుకోవచ్చు. ఇది తిరిగే డిస్టెన్స్ని బట్టి మేము డిసైడ్ చేసి బ్యాటరీలు ఇస్తున్నాం. మీకు వారంటీ ఎక్కువ కావాలంటే లిథియం అయాన్ బ్యాటరీలు వేసి ఇస్తున్నాం.
సరే, ఇప్పుడు ఈ వెహికల్స్ అన్నీ సెల్ చేస్తున్నారు. ఇవి కాకుండా పైన నేను చూసినప్పుడు ఇంకా మీరు అమ్మే వెహికల్స్ కాకుండా మిగతా వెహికల్స్కి సంబంధించినటువంటి వెహికల్స్ కూడా పైన ఉన్నాయి.
అవును,
ఏంటి సార్ అవి ఎందుకున్నాయి అక్కడ?
ఎందుకున్నాయంటే తేజ చాలామంది షోరూంలు పెట్టారు, తీసేశారు. సో ఆ కస్టమర్లు అంతా చాలా మనం మీరు తీసిన వీడియోలే పాతయి 2 years back videos ఉన్నాయి కదా మన సర్వీస్ సెంటర్ అవన్నీ.
అవును అవును సార్.
సో ఆ వీడియోలు చూసి మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. అట్లా డైలీ ఒక 3 వెహికల్స్ వస్తాయి యావరేజ్ తేజ.
ఓకే.
అది మీ పుణ్యమే అనుకోవాలి, మీ యూట్యూబర్స్ పుణ్యంలా.
<laughs>
సో మన అండర్స్టాండింగ్లో ఈ విధంగా యూట్యూబ్ చూసి డైరెక్ట్ వచ్చేస్తారు, పనులు చేసుకొని పోతారు. ఇప్పుడే మీరు వచ్చినాక ఒక ఆయన బ్రేక్ షూ చేసుకొని పోయాడు కంపెనీ.
అవును అవును.
సో ఇలా డైలీ ఒక 3 బండ్లు అయితే మాకు వస్తాయి, మా బండ్లు కాకుండా. సో ఆ విధంగా నేను దాదాపు అందుకే చెప్తున్నాను, దాదాపు 10,000 బండ్లకు పైగా సర్వీస్ చేశాము. మెల్లగా వెళ్తున్నాం తేజ, చేసుకుంటూ వెళ్తున్నాం.
ఓకే. ఏ బండికైనా సర్వీస్ చేస్తారా సార్?
ఏ బండికైనా ఈ మధ్య టీవీఎస్ ఐపీ కూడా, ఐక్యూబ్ కూడా చేశాము, అండ్ ఓలా కూడా చేస్తాము.
ఎలాంటి ప్రాబ్లం అయినా?
అండ్ కాకపోతే ఇప్పుడిప్పుడు అవి ఓలా అవి ఇప్పుడిప్పుడు వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు, అవి తక్కువ వస్తున్నాయి, వారంలో 2 అట్లా వస్తున్నాయి
Okay.
Teja.
Okay sir, thank you sir, thank you so much.
Thank you very much Teja. మెయిన్గా my dear customers, మీరు మా రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్ నమ్మి ఎవరైతే కొన్నారో వాళ్ళకు చాలా వరకు దాదాపు నా ఎఫర్ట్స్ అన్ని పెట్టి సర్వీస్ ఇస్తున్నాం మా టీం అంతా. అండ్ మీకు ఏవైనా ఈ వీడియో చూసి మీకు ఏమైనా వెహికల్స్లో ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా దిల్సుఖ్నగర్కి రండి. 1-2 డేస్లో మేజర్ ప్రాబ్లం ఉంటే చేసిస్తాము, మైనర్ ఉంటే 1 డే టైం తీసుకొని చేసిస్తున్నాము. బ్యాటరీ పరంగా కూడా ఏమైనా ఉంటే చెప్పండి నాకు, నేను బ్యాటరీ స్టాండ్ బై ఇచ్చి నేను అమ్మిన బ్యాటరీలు కంపెనీ పంపించి ఒక 10 డేస్ టైం తీసుకొని మీ బ్యాటరీలు మీకు ఇస్తాను. సో మీరు అక్కడే ఉండకండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కొన్న వాళ్ళకు, కొనని వాళ్ళకు, కొత్త వాళ్ళకు ఖచ్చితంగా ఇక్కడ సర్వీస్ దొరుకుతుందని నమ్మకంతో మా దగ్గరకు వచ్చి కొంటే ఖచ్చితంగా సర్వీస్ ఉంటుంది. మా షోరూమ్ని విజిట్ చేసి మీకు కావాల్సినది మేము సెలెక్ట్ చేస్తాం. మీరు హాయిగా హ్యాపీగా తీసుకోవచ్చు. Thank you very much.